అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత చర్యలు కొడిగడుతుంది. వారిచ్చిన హామీ నుండి ప్రజల దృష్టిని మరల్చేందుకు డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయాల నిర్మాణాలు అక్రమమని, వాటిని కూల్చేయమని అధికారులకు ఆదేశాలు ఇస్తూ రాక్షసానందం పొందుతుంది. స్వయంగా బాధ్యతాయుతమైన రాష్ట్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న నల్గొండలో జరిగిన ఏదో సమావేశంలో అధికారులకు ఒక రకమైన ఆదేశాలు ఇస్తుండు. ఆ జిల్లా పార్టీ కార్యాలయాలకు నోటీసులు ఇచ్చినాం కదా, కూల్చేయండి, రెండు నెలలు అవుతుంది కదా, ఎందుకు ఆగుతున్నారని అధికారులను ఆదేశాలు ఇస్తూ ఒక రకమైన గొడవలకు దారి తీసే విధంగా ఒక రకమైన వివాదాస్పద రెచ్చగొట్టే వ్యాఖ్యలకు కోమటిరెడ్డి ఒక బాధ్యతాయుతమైన మంత్రి హోదాలో ఉండి ఆ వ్యాఖ్యలు చేయడం సబబేనా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. నిన్న హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూడా మున్సిపల్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి వారు ఆ నోటీసులో మూడు రోజుల్లోనే ఆ నోటీస్కి వివరణ ఇవ్వాలని కోరడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆ నోటీసుని చూస్తుంటే మనకు అర్థమవుతుంది, మరి వారికి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలను కూల్చడం అనేది ఎంత, వారు కూల్చడానికి ఏ విధంగా తహతహలాడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. పద్నాలుగేండ్ల అవిశ్రామ పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేండ్లు సుభిక్షంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో జిల్లా పార్టీ కార్యాలయాలు నిర్మించుకునే హక్కు లేదా అని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు డైరెక్షన్లో నడుస్తున్న ఈ మన తెలంగాణ ప్రభుత్వం, అక్కడ ఆయన మరి గత ప్రభుత్వ జిల్లా పార్టీ కార్యాలయాలను అలాగే ప్రధాన కార్యాలయాలను కూల్చడం చూసి మరి ఆయన డైరెక్షన్లో ఇక్కడ గులాబీ కార్యాలయాలను, ఉద్యమ పార్టీ కార్యాలయాలపై ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పన్నాగం పన్నిందా, కూల్చే కూల్చేందుకు పన్నాగం పన్నిందా అనే సందేహాలు మాకు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం. జాతీయ స్థాయిలో మీకు జాతీయ కార్యాలయాలు ఉన్నట్లు, అలాగే రాష్ట్రాల్లో పార్టీ కార్యాలయాలు ఉన్నట్లు, మరి మా తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి కార్యాలయాలు ఉండొద్దనే మీ సంకుచిత ఆలోచన విధానం దేనికి సంకేతమని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి అధికారులు కూడా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలకు నోటీసులు జారీ చేయడం తగదు. మరి ఆనాడు మీరే సక్రమమని అనుమతులు ఇచ్చి మరి ఈనాడు అవి అక్రమమని నోటీసులు ఇవ్వడం దేనికి సంకేతమని ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి నేను అనడం లేదు, పత్రికలే కథనాలు రాస్తున్నాయి. ఇది ఈనాడు దినపత్రిక ఈరోజు హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి అధికారులు నోటీసులు ఇవ్వడాన్ని ప్రశ్నిస్తూ అడుగుతూ ఈనాడు దినపత్రిక రాసిన ఈ కథనాన్ని మీరు చదవాలని, దీనిపై మీరు స్పందించాలని అధికారులను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి మీ ఈ తుగ్లక్ ఆలోచన విధానాన్ని విరమించుకోకపోతే భవిష్యత్ కాలంలో ఇబ్బందులు తప్పవని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మేము హెచ్చరిస్తా ఉన్నాం.